ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏప్రిల్ నెలలో తొలి సూర్యగ్రహణం. మరి ఏప్రిల్ నెలలో తొలి సూర్యగ్రహణం వల్ల ఏ రాశులపై ఎలాంటి ప్రభావం ఉంటుందో తెలుసుకుందాం ఫ్రెండ్స్. మీరు కానీ ఫస్ట్ టైం నా ఛానల్ విజిట్ చేస్తే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు ఆ గంటను ఆల్ అని కొట్టండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. ఇక జ్యోతిష శాస్త్ర ప్రకారం ఏప్రిల్ నెలకు చాలా ప్రత్యేకత ఉంది. ఈ నెలలో మొత్తం తొమ్మిది గ్రహాలు తమ రాశి చక్రాలను మార్చుకోనున్నాయి. ఇందులో శని, గురు, రాహు, కేతు గ్రహాలు కూడా ఉన్నాయి. రెండు వేల ఇరవై రెండు సంవత్సరం ఏప్రిల్ నెలలో ముప్పై తేదీన శనివారం అర్ధరాత్రి పన్నెండు గంటల పదిహేను నిమిషాలకు భారత కాలమాన ప్రకారం తొలి సూర్యగ్రహణం ఏర్పడనుంది. ఆ మరుసటి రోజు అంటే మే ఒకటో తేదీన ఉదయం నాలుగు గంటల ఏడు నిమిషాలకు వరకు ఉంటుంది. అంటే ఇది పాక్షిక గ్రహణంగా మేషరాశిలో ప్రారంభమవుతుంది. సూర్యగ్రహణాన్ని కొందరు అశుభకరంగా భావిస్తారు. అందుకే గ్రహణ సమయంలో ఎలాంటి శుభకార్యాలు నిర్వహించరు. దేవాలయాలు కూడా పూర్తిగా మూసివేస్తారు. ఎందుకంటే గ్రహణ సమయంలో సూర్యుడి ప్రభావంతో శక్తిని కోల్పోతారని చాలామంది నమ్ముతారు. వీటన్నిటి సంగతి పక్కన పెడితే ఏప్రిల్ నెలలో తొలి సూర్యగ్రహణ సమయంలో పన్నెండు రాశులపై ఎలాంటి ప్రభావం ఉంటుంది, ఎవరెవరు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో తెలుసుకుందాం. ముందుగా మేషరాశి. మేషరాశి వారికి సూర్యగ్రహణ సమయంలో ఆరోగ్యపరంగా కొన్ని ఇబ్బందులు ఎదురవుతాయి. ఈ కాలంలో మీ ఖర్చులు పెరుగుతాయి. అప్పులు తీసుకోవడం మానుకోవాలి. ఉద్యోగం కోసం ఎదురు చూసే వారికి శుభవార్తలు వినిపిస్తాయి. మరోవైపు కుటుంబ నియంత్రణ కోసం ఎదురు చూసే సమయం అనుకూలంగా ఉంది. ఇక వృషభ రాశి. వృషభ రాశి వారికి సూర్యగ్రహణ సమయంలో కొన్ని ఆరోగ్య సమస్యలు ఎదురు కావచ్చు. మీరు మానసికంగా ఇబ్బంది పడవచ్చు. మీరు ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడంలోనే ఇబ్బంది పడతారు. అయితే మీరు చేసిన కష్టానికి తగిన ఫలితం లభిస్తుంది. మీ ఆర్థిక పరిస్థితి బాగుంటుంది. మీ ఆదాయం పెరిగే అవకాశాలు ఉన్నాయి. మీ వైవాహిక జీవితంలో ప్రతికూలత ఎక్కువ కనిపిస్తుంది. ఇక మిథున రాశి. మిథున రాశి వారికి సూర్యగ్రహణ వేళ ఈ ఈ రాశి వారికి ఆరోగ్యం చాలా బాగుంటుంది. అయితే మీరు ఎలాంటి అజాగ్రత్తలు తీసుకోకుండా ఉండాలి. మీరు మానసిక ఒత్తిడితో ఇబ్బంది పడవచ్చు. మీరు కుటుంబ జీవితంలో కొన్ని శుభవార్తలు వింటారు. అలాగే స్టాక్ మార్కెట్తో అనుబంధం ఉన్న వ్యక్తులు మంచి ప్రయోజనాలు పొందుతారు. ఈ కాలంలో ఎవరికైనా రుణాలు ఇవ్వడం మానుకోండి. అలాగే వివాహితులకు ఈ సమయం చాలా బాగుంటుంది. ఇక కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి సూర్యగ్రహణ సమయంలో ఆర్థిక పరంగా మంచి లాభాలను పొందుతారు. మీ పెండింగ్ పనులన్నీ పూర్తవుతే కొత్త ఇల్లు కొనుక్కునేందుకు సమయం బాగుంటుంది. వ్యాపారులకు, ఉద్యోగులకు ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. పెట్టుబడి పెట్టేందుకు ఇది మంచి సమయం. ఇక సింహరాశి. సింహరాశి వారికి సూర్యగ్రహణ సమయంలో ఈ రాశి వారు కొన్ని ఆరోగ్య సమస్యలను ఎదుర్కొంటారు. మీ మానసిక ప్రశాంతతకు భంగం కలుగుతుంది. మీ తల్లిదండ్రుల ఆరోగ్యం క్షీణించడం వల్ల మీరు పనిపై ఫోకస్ పెట్టలేరు.
మీరు పనిలో మీ సహోద్యోగుల మద్దతు పొందుతారు. సింగిల్గా ఉండేవారికి వివాహ ప్రతిపాదనలు రావచ్చు. వ్యాపారులకి ఈ సమయం ప్రత్యేకంగా అయితే లేదు. ఇక కన్యరాశి కన్యరాశి వారికి కుటుంబ జీవితంలో ప్రశాంతంగా ఉంటుంది. ఉద్యోగులకు వ్యాపారులకి ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. అయితే మీరు ఖర్చులను నియంత్రించుకోవాలి. మీ జీవిత భాగస్వామి ఆరోగ్యం పట్ల శ్రద్ధ పెట్టాలి. ఈ కాలంలో మీరు వివాదాలకు దూరంగా ఉండడం ఉత్తమం. ఇక తులారాశి తులారాశి వారు కొన్ని వైరస్ సంబంధిత సమస్యలను ఎదుర్కొంటారు. మీరు పెట్టుబడి పెట్టేందుకు ఈ సమయం చాలా సరైనది. పిల్లలతో మీ సంబంధం బలంగా ఉంటుంది. ఈ కాలంలో మీరు మతపరమైన యాత్రలు కూడా చేయొచ్చు. ఆస్తికి సంబంధించిన వివాదాల పరిష్కారానికి మరికొంత సమయం పడుతుంది. ఇక వృశ్చిక రాశి వృశ్చిక రాశి వారికి ఈ కాలంలో ఆరోగ్యం పట్ల అప్రమత్తంగా ఉండాలి. ఏమాత్రం అశ్రద్ధ చేయకూడదు. మరోవైపు మీరు ఏదైనా ఒప్పందాల పత్రాలపై సంతకం చేసేటప్పుడు దాన్ని పూర్తిగా చదవాలి. మీరు పెట్టుబడి నుండి లాభం కూడా పొందవచ్చు. మరోవైపు భాగస్వామ్యంతో వ్యాపారం చేసేవారు ఎవరైతే ఉన్నారో వారి భాగస్వామితో కూడా గొడవలు పడి వచ్చే గొడవలు వచ్చే సూచనలు కూడా కనిపిస్తున్నాయి. ఉద్యోగులకి ఈ సమయం ప్రత్యేకంగా అయితే లేదు. ఈ సమయంలో మీరు మీ భాగస్వామి మద్దతు కూడా పొందుతారు. ఇక ధనుసు రాశి ధనుసు రాశి వారు సూర్యగ్రహణ సమయంలో ఈ రాశి వారు శత్రువులపై ఆధిపత్యం చలాయిస్తారు. మీ ఆరోగ్యం బాగానే ఉంటుంది. అయితే అజాగ్రత్తగా మాత్రం ఉండొద్దు. మీరు ఒంటరిగా ఉంటే ఎవరైనా మీ జీవితంలో ప్రవేశించవచ్చు. అదే సమయంలో వివాహమైన వారికి ఆనందంగా ఉంటుంది. మరోవైపు ఉద్యోగులు కొన్ని కొత్త మార్పులను ఎదుర్కొంటున్నారు. ఇక మకర రాశి మకర రాశి వారు సూర్యగ్రహణ కాలంలో పిల్లల గురించి కొంత ఆందోళన చెందుతారు. మీరు ఏదైనా పత్రంపై సంతకం చేసే ముందు జాగ్రత్తగా చదివి ఆ తర్వాతే నిర్ణయాలు తీసుకోవాలి. మీరు మీ ఆర్థిక సమస్యలు ఏవైతే ఉన్నావో అవి మెరుగుపరుచుకునేందుకు ప్రయత్నించాలి. ఉద్యోగులకి ఈ కాలం అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగాలు మారాలనుకునే వారికి ఈ కాలంలో మంచి అవకాశాలు లభిస్తాయి. ఇక కుంభరాశి కుంభరాశి వారికి ఈ సూర్యగ్రహణ ప్రభావం వల్ల చాలా సమస్యల నుండి ఉపశమనం లభిస్తుంది. మీరు ఈ కాలంలో తల్లి ఆరోగ్యంపై శ్రద్ధ పెట్టాలి. మీరు డబ్బును తెలివిగా ఖర్చు చేయాలి. మీరు స్నేహితులతో మంచి సమయం గడుపుతారు. ఈ కాలంలో పెట్టుబడులు పెట్టడం వల్ల మీకు లాభదాయకంగా ఉంటుంది. ఉద్యోగులకు పని భారం పెరుగుతుంది. ఇక మీనరాశి మీనరాశి వారికి ఈ కాలంలో ఆదాయం పెరుగుతుంది. మీ పెండింగ్ పనులన్నీ పూర్తవుతాయి. మీరు కొత్త ఆస్తి లేదా భూమిని కొనుగోలు చేయడానికి ప్లాన్ చేయొచ్చు. ఏదైనా పత్రాలపై సంతకాలు చేసేటప్పుడు జాగ్రత్తగా చదివి నిర్ణయాలు తీసుకోవాలి. మరోవైపు తల్లిదండ్రుల ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. ఈ సమయంలో మీరు మీ కుటుంబంతో కలిసి మతపరమైన యాత్రకు కూడా వెళ్ళవచ్చు. సో ఫ్రెండ్స్, ఇదండి ఈ సూర్యగ్రహణ ప్రభావం అనేది ద్వాదశ రాశులు అంటే పన్నెండు రాశులపై తప్పకుండా ఉంటుంది. ఇందులో మీ రాశి ఏదైతే ఉందో దాన్ని బట్టి ఒక అంచనా వేసుకోగలరు. Thank you thank you for watching.